హాయ్ అందరికీ, ఈరోజు బ్రెడ్తో చేసుకునే ఒక మంచి ఇన్స్టెంట్ స్నాక్ని చూపిస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా తినడానికి అడిగినప్పుడు బ్రెడ్ ఉంటే ఈ రెసిపీ ట్రై చేయండి. సేమ్ బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఫస్ట్ అయితే గిన్నెలోకి కప్పు శనగపిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్, పసుపు, అలాగే కారం వేసుకోవాలి. ఇంకా మీరు కావాలనుకుంటే ఇందులో టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని మంచిగా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఫోర్ బ్రెడ్స్ని తీసుకొని ముందే రెడీ చేసుకున్న ఈ బ్యాటర్లో బ్రెడ్ని డిప్ చేసుకోవాలి. రెండు వైపులా పిండిని మంచిగా పట్టించి వేడి వేడి పెనంపై వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఇవి ఫ్రై అవ్వటానికి మాత్రం కొంచెం టైం తీసుకుంటాయి అన్నమాట. పైనుంచి ఆయిల్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. అండ్ సెకండ్ వైపుకు కూడా తిప్పి వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే, వేడి వేడిగా మన బ్రెడ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకి ఇస్తాం కాబట్టి కొంచెం కెచప్ వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. అండ్ మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.